యమధర్మరాజు ప్రకారం పాపముల కింద వచ్చేవి ఇవే. అవేంటో తెలుసుకుందాం. విష్ణుదూతలు యమదూతలకు మధ్య సంవాదం కొంతమేర తెలుసుకున్నాం. యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను మీ లోకానికి తీసుకురమ్మని చెబుతాడని ప్రశ్నించడం, దానికి యమదూతలు సమాధానం ఇవ్వడం తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత విష్ణుదూతలకు యమదూతలు మరికొంత క్లారిటీ ఇవ్వడానికి యత్నించారు. వాస్తవంగా పాపులు ఎటువంటి వారో, ఏ ఏ పాపములు చేసిన వారు పాపులవుతారో వినమంటూ నరకదూతలు విష్ణుదూతలకు చెప్పారు. సదాచారములన్నింటినీ విడిచిపెట్టి వేద శాస్త్రములను నిందించువాడు పాపాత్ములవుతారని యమభటులు తెలిపారు. అలాగే గోహత్య, బ్రాహ్మణ హత్యాది మహాపాపములు చేసేవారు, పరస్త్రీలను కామించేవారు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు కూడా మహాపాపులవుతారని తెలిపారు. జారత్వము, చోరత్వంతో భ్రష్టులైన వారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయాలనుకునేవారు, శిశుహత్య చేయువారు, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించేవారు కూడా పాపములు చేసిన వారేనని తెలిపారు. పెళ్లిళ్లు వంటి శుభకార్యములు జరగకుండా అడ్డు తగిలే వారు కూడా పాపాత్ముల కోవలోకే వస్తారు. అటువంటి పాపాత్ములు మరణించగానే యమలోకమునకు తీసుకువస్తామని వెల్లడించారు. వారిని నరకములో వేసి శిక్షించవలసిందిగా యమధర్మరాజు తమను ఆజ్ఞాపించారని యమభటులు వెల్లడించారు.